హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నిఖిల్ Kavya పేరు గురించి. నిఖిల్ Kavya ఎవరు అనేది అంతా వచ్చి చాలా సార్లు ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాము. Bigg Boss season eight winner winner అని చెప్పేసి అంతా అవంతా విషయాలు పక్కన పెడితే మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాము. Kavya గారు ఎందువలన నిఖిల్ గారిని అంత కోపంగా ఉన్నారు నిఖిల్ గారి పైన అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. ముఖ్యంగా అండి ఎన్నో వీడియోలు చూశానండి, ఏమన్నా అయిపోయి తెలుసుకోవాలా Kavya గారు ఎందుకు నిఖిల్ పైన అంత కోపంగా ఉన్నారు Kavya అని చెప్పేసి ఎన్నో వీడియోలు చూశాను. యూట్యూబ్లో కానీ గూగుల్స్లో కానీ ఎంతో సెర్చ్ చేశాను, కానీ ఏవేవో వీడియోలు వస్తాయి, తను మాట్లాడడం మాట్లాడే విధానం కానీ అన్నీ అవి వస్తాయి. కానీ ఎందువలన నిఖిల్ మీద కోపంగా ఉంది అని చెప్పేసి అయితే మాత్రం తెలియడం లేదండి. నీకు Kavya గారు కూడా ఎన్ని వీడియోలు చేసినా కానీ ఇక ముందు వచ్చే వీడియోల్లో కూడా ఎప్పుడు నిఖిల్గా నిఖిల్ ఇలా చేశాడు అని అయితే చెప్పదు. కానీ పోస్టుల్లో మాత్రం అప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్ ఉన్నప్పుడు మాత్రం పోస్టుల్లో మాత్రం వేస్తూ వచ్చేది, నిఖిల్ ఇప్పుడు తెలిసింది నిజస్వరూపము ఇలా అలా అని చెప్పేసి. నిఖిల్ కూడా అంతే, ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ వల్ల Kavyaని Kavya నేను విడిపోయిండాము, నేను లవ్వర్ అని చెప్పాడు. లవ్ అంటే కావ్యనే కాబట్టి Kavya అని పేరుతో చెప్తానని మీకే. నేను Kavya విడిపోయిండాము, తప్పకుండా నేను వెళ్ళిన తర్వాత దాన్ని సరిదిద్దుకుంటాము, సరిదిద్దుకునేసి మేము ఇద్దరు కలుస్తాము అని చెప్పి చెప్పి, కానీ వాళ్ళిద్దరు అంటూ ఇంతవరకు కలిలేదు. కాకపోతే ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిస్తే బాగుంటుందండి. ఎందుకురా అంటే వీళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇంటి సంసారం ఇంటి గుట్టు ఇంట్లోనే ఉండాలా అనే తర కాదండి వీళ్ళిద్దరిదే. కావ్యాన్ని అభిమానించే వాళ్ళు చాలా ఉండారు, నిఖిల్ని అభిమానించే వాళ్ళు చాలా ఉండారు. కాబట్టి కంపల్సరీగా వాళ్ళిద్దరూ ఎందువలన విడిపోయిండారు, ఏం అట్లా రీజన్ అనేది తెలుసుకోవాలా అనేది ప్రతి చాలా మందికి నిఖిల్ Kavya ఫ్యాన్స్కి చాలా మందికి అయితే ఉండిపోయిందండి. ఆ ఎంత ఇది చేస్తే, ఎంత మీకు నచ్చని విధంగా ప్రవర్తిస్తే మీరు బిగ్ బాస్ ఎయిట్లో నిఖిల్ గెలవకూడదు అని చెప్పి పోస్టులు చెప్తారో అలాంటి క్యారెక్టరే కాదు Kavya గారిది. ఎంత చేసినా కానీ వాళ్ళని క్షమించే హృదయం ఉండే Kavya గారు ఎందుకు ఇలా మారారు అని చెప్పేసి అందరికీ అయితే చాలా దారుణంగా అనిపించిందండి. ముఖ్యంగా నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఒక్కో టైంలో అయ్యో Kavya ఇలాంటి పోస్ట్ పెట్టిందంటే నిఖిల్ నిజమేనా అనే టైప్లో వచ్చేసిందండి, అంత మంచి వ్యక్తి ఇలా చేసిందే అని చెప్పేసి. కాకపోతే నూట ఐదు రోజులు చూసిన తర్వాత నిఖిల్ని ఓ కంపల్సరీ నిఖిల్ కావాలని మాత్రం కావ్యాన్ని ఇరిటేట్ చేస్తుంటాడు, ఏదో తమాషకి చేస్తేనో లేదంటే తను మామూలుగా పోతా ఉంటే ఏమో మిస్అండర్స్టాండింగ్ అయిపోయి షో అట్లా వి అట్లా విరోధం వచ్చిండొచ్చు అంతేకాని ఖచ్చితంగా కావాలని మాత్రం నిఖిల్ కావ్యాన్ని ఇరిటేట్ చేసి ఉండడండి. తను తను కానీ తను చెప్పకపోతే పోనీ నిఖిల్ అన్నా కానీ నేను నేను ఇటు ఇట్లా అవుతుని దాన్నికా మాకిద్దరికి ఇట్లా గొడవైంది అని చెప్తే చాలా బాగుంటుందండి. అప్పుడు అందరూ మామూలుగా సోషల్ మీడియాని ప్రతి ఒక్కరు ఫాలో అయినా అవుతారు. నేను కాకపోయినా వేరే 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 వాళ్ళు ఎవరో ఒకరు ఇది ఇది ఇలా చేయడం తప్పే కదా, ఇది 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 ఇప్పుడు సరిదిద్దుకునే తప్పే కదా, అది సరిదిద్దుకోకుండా ఉండే తప్పు కాదు కదా అని చెప్పి చెప్పడము, ఆ విషయం కావ్యకు తెలిసి మళ్ళా తర్వాత వాళ్ళిద్దరూ ఒకటవడమో ఏదో ఒకటి జరుగుతుందండి. దయచేసి నిఖిల్ అన్నా సరే కావ్య అయినా సరే ఇద్దరులో ఎవరన్నా కానిలే ఏం జరిగింది అని చెప్పేసి చెప్పల్లా అని చెప్పేది నా ఒక్క కోరికే కాదు, మన నిఖిల్ అభిమానులు కావ్య అభిమానులు ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్న విషయం ఇదే. ఎందుకురా నిఖిల్ని తను అంత అవాయిడ్ చేస్తుంది? నిఖిల్ వచ్చిన తర్వాత కూడా కావ్య దగ్గరికి వెళ్ళాడో వెళ్ళలేదో కూడా అంత పక్కాగా ఇన్ఫర్మేషన్ లేదు. ప్లస్ వాళ్ళిద్దరూ అసలు ఎందుకు ఒకటి కాలేదు, తను అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు మీట్ అవుదామా కావ్య అని చెప్పేసి ఎదురు చూస్తున్న నిఖిల్ ఎందుకు ఇంకా మీట్ కాలేదు అనేది మాత్రము చాలా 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 బాధాకరమైన విషయము. దయచేసి నిఖిల్ అన్న కావ్య అన్న ఇద్దరిలో ఒకరు వాళ్ళకి ఏమైంది అని చెప్పి చెప్పాలా అని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాము. వాళ్ళిద్దరూ ఎలాగైనా కలవాలని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ జై హింద్.